81 జీవో ప్రకారం వీఆర్ఏల వారసులను ఉద్యోగంలోకి తీసుకోవాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు వీఆర్ఏ వారసులు. అనంతరం జిల్లా కలెక్టర్కి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలను భాగంగా వీఆర్ఏ వారసులను ఉద్యోగంలోకి తీసుకుంటామని తెలిపారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా నాలుగు సార్లు జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చినా మమ్మల్ని పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను వలిగొండ మండలానికి వెళ్ళి వచ్చిన. నేను 81 వారసుని. మాకు గత ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఈ 81, 85 జీవోలు ప్రతిపాదించడం జరిగింది. దాని ప్రకారం మా వీఆర్ఏ వారసులు కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వం ప్రకటించిన ఈ ప్రభుత్వం అప్పుడు మాకు సపోర్ట్గా ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సపోర్ట్గా ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఒక 12 నెలల సంవత్సరంకి వెళ్ళి ప్రభుత్వం చుట్టూ తిరుగుతూ ఉన్నాం. రేపిస్తాం, మాపిస్తాం, మీకు మంచి రోజులు వస్తాయని చెప్పి చెప్పుకుంటూనే ఉంది. కానీ మాకు మంచి రోజులు వస్తున్నాయా, ముంచే రోజులు వస్తున్నాయా మాత్రం మాకు అర్థం కావట్లేదు. ఈ రోజు మా ఈ ప్రభుత్వం ఇస్తే మీరు సంతోషంగా తీసుకొని మీ యొక్క మీ ఫోటోలు కానీ మా ఇళ్లలో ఉంటే సార్, ఖచ్చితంగా మీ ఉద్యోగాలు ఖచ్చితంగా ఇవ్వాలి. మా వారసులు మేము ఇంకోటి ఏంటంటే, మీ ఉద్యోగాలు ఈ ఆర్డర్లు ఇచ్చేటప్పటికి ఏం చెప్పారు అంటే, ఈ ఆర్డర్లు ఇచ్చే ముందు ఒక కుటుంబ అప్డేట్ ఇవ్వమని చెప్పారు. అప్డేట్ ఇవ్వడం వల్ల ఏమైందంటే, మా కుటుంబాలందరికీ, మీ అన్నదమ్ములందరికీ కొన్ని లక్షల లక్షలు ఇచ్చుకొని మేము ఎంతో కొంత ఆర్థికంగా వాళ్ళకి ఇచ్చుకున్నాం. ఆ అప్పులు తెచ్చుకొని వాళ్ళకి ఇవ్వడం వల్ల ఈరోజు మేము అప్పులో కూరుకుపోయినాం. మా రాష్ట్రం మొత్తంలో 255 మంది విఆర్ఏ మిత్రులు నాతోటి ఇప్పుడు వారసులు ఎవరుతున్నారో వాళ్ళు సూసైడ్ చేసుకోవడం జరిగింది. కావున ఈ ప్రభుత్వం ఇంకా ఈ ఆత్మహత్యలను చూడాలనుకుంటుందా మాత్రం మాకు అర్థమైతలేదు. కనీసం ఈ యొక్క 255 మంది ఎవరైతే చనిపోయినారో వాళ్ళ దృష్టిలో ఉంచుకొని మాకు ఆర్డర్లు ఇవ్వాలని చెప్పి కోరుకుంటాము. నాలుగోసారి కలెక్టర్ ఆఫీస్ రావడం జరుగుతుంది. మా రాష్ట్ర జేఏసీ కమిటీ ఏం చేసిందంటే, ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ఇవ్వండి, ఇచ్చిన తర్వాత మన కార్యాచరణ ఏంటంటే నెక్స్ట్ అసెంబ్లీ ముట్టడే ఉంటుంది సార్. ఇక ఏముండదు. ఇక ఇక్కడ నుంచి ర్యాలీకి వెళ్ళే సార్ అసెంబ్లీ ముట్టడే ఉంటుంది. ఒకవేళ మా యందు దయ తెలిసి మీరు ఇస్తే మేము సంతోషంగా చేసుకోవాలని రెడీగా ఉన్నాం సార్. మేము అసెంబ్లీ దాకా రాకుండా చూసుకోండి సార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
మా ఆత్మకూరు మండల్, నేను జిల్లా ఇన్ఛార్జ్ యాదాద్రి భువనగిరి. అయితే ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు జిల్లా కలెక్టర్ ఎదుట ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. వీఆర్ఏ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు మా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చున్నాం. అయితే గత ప్రభుత్వం 16 నెలల క్రితం మాకు జీవో 20,555 మంది వీఆర్ఏలు ఉన్న మాకు జీవో జారీ చేయడం జరిగింది. ఆ జీవో కూడా మేము 80 రోజుల సుదీర్ఘ సమ్మె చేసి, ధర్నాలు చేసి, రోడ్ల మీద తిరగడం వల్లనే మాకు దానికి కూడా మనకు అప్పుడు ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే, వాళ్ళందరి మద్దతుతోటి మాకు ఆ జీవో రావడానికి పూర్తి సహకారంతో మాకు జీవో వచ్చింది. జీవో వచ్చిన ఆనందంలో ఏముందంటే 16,758 మంది వెళ్ళిపోయారు. మేము ఇంకా 3,758 మంది మిగిలిపోయినాము. మా మిగిలిపోయిన వీఆర్ఏలకు వెంటనే మాకు ఈ ఆర్డర్లు ఇవ్వాలని మంత్రి చుట్టూ కానీ గవర్నమెంట్కు పలుసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఇదే కలెక్టర్ ఆఫీస్ ఇది నాలుగోసారి ఇవ్వడం జరుగుతుంది. అయితే వాళ్ళు ఇస్తాం అని అంటారు కానీ, ఇస్తామంటారు కానీ ఎప్పుడు ఇస్తాం అనేది క్లారిటీ వస్తలేదు. మాకు ఎవరైతే దీనికి ముందు పడి మాకు జీవో రావడానికి కారణమైన ప్రజాప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ముందు పడ్డారు. వాళ్ళ చేతిలోనే ఇప్పుడు ఆర్డర్లు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి మమ్మల్ని కూడా వాళ్ళకి ఏ విధంగా అయితే జీతాలు, ఐడి కార్డులు ఇప్పించారో వీఆర్ఏలకు, మిగతా వీఆర్ఏలకు మమ్మల్ని కూడా ఆర్డర్లు ఇచ్చి ఐడీలు ఇచ్చగలరని వేడుకుంటున్నాం.